Hi friends, welcome to SwapnaSwamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కాబట్టి నాన్నగారు ఇంటికానే ఉంది. ఇక క్రియాంష్కు ఎవ్రీడే సండే కాబట్టి ఆడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాడు అన్నట్టుగా ఫుల్ హ్యాపీ, ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. ఇంకోటి పటాకాయలు తెచ్చినాం కదా ఫ్రెండ్స్, పట
పటాకులు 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 పటాకులు.
సో పటాకులు తెచ్చినాం కాబట్టి ఆ పటాకులన్నీ ఎక్స్పెరిమెంట్లాగా కాల్ కాల్పియాలి. ఇక ఈరోజు వీలు అయ్యేటట్లేదు, ఎందుకంటే శేఖర్ వరంగల్ పోయిండు, భద్రకాళి టెంపుల్ పోయిండు.
డాడీ ఇప్పుడు వద్దాం
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ టెన్త్ అంటే ఇంటర్ ప్లస్ టెన్త్ అందరు కలిపి పోయిర్రు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడో వెళ్ళారు. ఇప్పుడు ఇప్పుడు కలుద్దాం, ఇప్పుడు వద్దు Nani, not now, today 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 possible కాదు, tomorrow we can do.
please.
Okay ఓకేనా క్రియాంష్? ఈరోజు కాదు పటాకాయలు, ఈరోజు కలుద్దామా రేపు కలుద్దామా? ఎప్పుడు ఏం కలుద్దాం చెప్పు?
లేపు ఇప్పుడే ఇప్పుడే
రేపా? వెరీ గుడ్, రేపు అన్నాడు. ఏ తమ్ముడు రేపే అన్నాడు. ఎప్పుడు ఎప్పుడు క్రియాంష్?
ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడేనా? అరే మాట మారుస్తుంది చూసినాడు. ఇప్పుడు ఇప్పటిదాకానేమో రేపు కలుద్దాం అన్నాడు, ఇప్పుడేమో ఇప్పుడే కలుద్దాం అంటున్నాడు. అంటే మాట మార్చేసింది అన్నట్టు. నాని నువ్వు చెప్పురా, ఇప్పుడు కలుద్దామా రేపు కలుద్దామా?
ఇప్పుడే ఇప్పుడే.
ఇప్పుడేనా? నువ్వురా? ఇప్పుడేనా? ఓ ఏం కలుద్దాం?
పటాకులు పటాకులు పటాకులు
పట్టుకులు కాదురా, పటాకులు, బాంబులు, సుతిల్ బాంబులు, దావత్ బాంబులు. ఏ సో ఫ్రెండ్స్ ఇప్పుడు కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేసేది ఉన్నాయి, అందుకని చెప్పేసి కొంచెం టైం తీసుకుంటాము. అవి ఎట్లా చేస్తాం అనేది మంచి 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 వీడియోలతో వస్తాం. ఇక పనులన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్ ఆల్మోస్ట్. ఇక మా బొమ్మరిది వాళ్ళది యాక్చువల్లీ మా బొమ్మరిది అంటే ఎట్లా అంటే, వాళ్ళు నిజం చెప్పాలంటే మాకు చుట్టాలు కాదు, మా వాళ్ళు కాదు, అసలు మాకు సంబంధం లేదు. కానీ వాళ్ళది ఒకటే ఇల్లు ఉంటుంది ఇక్కడ, పాపం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ చుట్టాలు ఎవ్వరు ఉండరు ఇక్కడ.
ఒక్కొక్కటి
ఇక మేమంటే మా అత్తమ్మలు, మా మామలు, మా బాబాయిలు, మా పిన్నులు, మా బా పెద్దనాన్నలు, మా అన్నలు, మా బొమ్మరులు అందరూ ఉంటాం ఇక్కడ. సో వాళ్ళకేమో ఎవ్వరు లేరు ఇక్కడ, ఒకటే ఇల్లు ఉంటుంది పాపం వాళ్ళది. ఇక అన్నీ మేమే అయ్యి ఉండి, మేమే అన్నీ ముంగట ఉండి ఇక మేమే చూసుకుంటాం అన్నట్టు. ఇక ఆడు కూడా మా ఎంబడి మంచిగా ఉంటాడు, మా యూత్లో కలిసి ఉంటాడు కాబట్టి ఇక మేము అన్నీ మాతో కలుసుకొని తీసుకొని పోతాం అన్నీ. ఇక సేమ్ ఇక నిన్న కూడా అసలు సంబంధం లేదు. మొన్న నైట్ పడుకునేసరికి నాకు టూ థర్టీ అయింది. ఆ టూ థర్టీకి ఇక ఇంకేం లేస్తామని చెప్పేసి ఫ్లైట్ ఎక్కించి అనుకుందాం అనుకున్నా. కానీ హరికృష్ణ గారు వచ్చి బాబు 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 అంటే మళ్ళీ ఐదు గంటలకే లేచి పంతులు ఎంబడి మళ్ళీ పోవాల్సి వచ్చింది. ఏ ఎప్పుడు కూడా నేను నిజం చెప్తున్నా, దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా నేను నైన్ అవర్స్ నిద్రపోయి.
నేను ఆచమున్నా అక్క ఆచమున్నా ఆచము నేను ఆచము ఆచము నాయి ఆచము అక్క ఆచము నాయి ఆచము నేను ఆచము నేను ఆచము
నైన్ అవర్స్ అంటే nine o'clock nine o'clock పడుకున్నా అంటే టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఏడు దాకా ఆరు గంటల దాకా లేవలేదు అన్నట్టు. అంటే ఆల్మోస్ట్ మనం ఒక నైన్ అవర్స్ నిద్రపోయినుండే, ప్రశాంతంగా ఉంది. ఇక ఇప్పుడు మన ఇంట్లో ఏం జరుగుతుందో చూసేద్దాం. ఇక దాంతోపాటు అరే ఎందుకురా ఏం మాట్లాడుతున్నారు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు చెప్పు? ఏం మాట్లాడుతున్నావు చెప్పు?
పటాకులు
పటాకులు పటాకులు పటాకులు పటాకులు ఇప్పుడు కాదని చెప్పినా కానీ tomorrow weekend weekend tomorrow ఒక్కటేనా?
పటాకులు please ఇప్పుడు ఒక్కటే కాద్దాం.
సరే ఓకే, షెడ్ దగ్గర తెచ్చుకొని కలుద్దాం. అదే చెప్దాయి.
ఆ సంచి తీసుకుందాం, ఆ సంచి వేసుకుందాం, ఆ సంచి వేసుకుందాం.
నథింగ్ దాయి, నథింగ్. ఇట్లా ఉంటుంది అన్నట్టు పిల్లలతో.
ప్లీజ్
ప్లీజా? మళ్ళీ మరి మళ్ళీ ప్లీజ్ అని. పిష్షు కాదు, మంచిగా ప్లీజ్ అని.
ప్లీజ్ సంచి తీసుకుందాం.
అరే అడుగురా నన్ను ప్లీజ్ అని అడుగు, మళ్ళీ అడుగురా. పీసీ అంటలేను, నువ్వు మంచిగా అంటలేవు, పోయిగా బాయ్. ఏది జరిపినవురా? ఏదది? అమ్మ కాళ్ళతో జరిపినవారా నువ్వు? ఓ గ్రేటే రో, మస్తు బలమే ఉంది నీకు. సో ఫ్రెండ్స్ చాయ్ అయితే తాగేసి మన వాళ్ళు పాలు అయితే తాగేసారు. ఇప్పుడు ఇంట్లో వన్ టైం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం చూసేద్దాం పదిగా.
డాడీ పటానా
నేను టిఫిన్ చేసిన నాని, టిఫిన్ ఇడ్లీలు పెట్టేసిన.
ఇడ్లీలా
ఆ, చట్నీ వేయాలి. చట్నీ వేసిన తర్వాత టిఫిన్ చేసినాక వంట వేయాలి, సరేనా? ఇడ్లీలు తింటావా నువ్వు?
తింటా.
అయిపోయిందా? తింటావా క్రియాన్స్?
ఏ క్రియాంశ్ క్రియాంశ్ పటాకులు ఆద్దామా కాళ్ళు వద్దా?
క్రియాన్స్
కాల్దామా?
ఏడున్నాయి పటాకులు? కాలుసా
ఏ ఏడున్నాయి అప్పు?
తీసుకోవచ్చు పటాకుల దగ్గర క్రియాన్స్.
ఏడిపోతున్నావు? ఏడున్నాయి పటాకులు? ఏడున్నాయి అన్న? ఇగో ఏడున్నాయి ఫ్రెండ్, నిన్న ఇచ్చిర్రు ఇవి. సంచి తీసుకోవాలమ్మా?
బయటికి
ఏ తీసుకోండి కావా అవి. రైట్ రా. ఇగో ఇదేమో ఇట్లున్నది. పడ్డపోయి. ఇగో ఇవి తెచ్చి నిన్న ఇవి తెచ్చిర్రు. ఏయ్ ఏం చేస్తా ఇప్పుడు? ఏం చేస్తా? మేము ఫైవ్ థర్టీకి వెళ్ళేసాం, చూడట్లేస్తుంది. ఏయ్ ఇగో ఏయ్ ఏం చేస్తున్నా? ఏం చేస్తావు ఇప్పుడు దాంతో? చెప్పు క్రియాంశ్. ఇగో ఇవే ఇంత డబ్బా వచ్చి బాంబులు.
బామ్మ
ఏ బాయ్, లైట్ బంద్ చేస్తాను నేను. లైట్ బంద్ చేస్తుంటే ఇట్లా వస్తున్నా. కింద బాల్ ఉన్నది ఫ్రెండ్స్, చూపించాలా? ఇగో ఇక్కడ వేసిన బాల్ని, ఇగో ఇక్కడ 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 వేసి తీ తీ అది
అమ్మా గుడ్ మార్నింగ్ అమ్మా. సో ఫ్రెండ్స్ మా అక్క హాస్పిటల్ కింద పడ్డ అక్క వచ్చింది ఫ్రెండ్స్. మా నాయన జున్ని పోయినప్పుడు కింద గిర్రన తిరిగి కింద పడ్డ చూసిన ఈ అక్క. ఈ అక్క ఈరోజు శిరీష కోసం స్పెషల్గా తాటికల్లా ఈతకల్లా మందుల కల్లా ఆడోళ్ళ కల్లా తెచ్చింది ఫ్రెండ్స్.
ఇంకా అది
ఏం కళ్ళు
ఈతకల్లు
తెచ్చింది మీ అన్న, నేను కాదు.
మా అన్నలే తెస్తారు మరి.
ఈరోజు పొద్దున్నే అనుకున్నాం మేము. నాకు ఎవడు సన్నిగాడు కలిసిండు రైట్ అప్పుడేనా?
ఏమని
ఏమన్నాడు ఏమన్నాడు?
ఓ పొద్దుగాల సన్నిగాడు నేను పాలు పోసి వస్తున్నా, వస్తుంటే సన్నిగాడు కనిపించిండు. ఏం రా ఈడున్నావు అంటే డాడీ కళ్ళు పోయిండు అని చెప్పిండు. గీత పొద్దుగాల ఏడ ఏడ పోయిండ్రా అంటే వాడు పోయిండు చూడని చెప్పిండు. నిజమే అనుకున్నా, అప్పుడే గుర్తొచ్చింది కళ్ళైనా ఫోన్ చేద్దాం అనుకున్నా. కానీ మన ఊర్లో కళ్ళు ఓ నీళ్ళు నీళ్ళు ఉంటుందట.
చెట్టు కాడ బాగానే ఉంటుంది ఒక చెట్టుది.
ఇది ఒకటే చెట్టుదా?
ఉమ్.
Very good, thank you so much అక్క. ప్రిన్సీ తింటున్నావా? కళ్ళు తాగుతున్నావా?
తినడేమో అది.
మీ డాడీ తాగిపించిండా? ఎప్పుడు తాగిపియాలి మీ డాడీ? తాగిపిస్తాడు నీకు అమ్మా. ఎందుకు తాగిపియా డాడీ? తాగిపియలే ఒక్కసారి కూడా తాగిపియలే. తాగిపించి నువ్వు తాగినా.
కూర్చో నాన్న పాప.
కూర్చున్నాని కూర్చోరా, సిగ్గుపడుతుంది రే కూర్చోడా. అరే ఆడ కూర్చుందా.
తాగరా దా కొంచెం తాగురా.
మేమే తాగుతాం, మా పిల్లలు తాగరు కళ్ళు. మెల్ల తాగిపియాలి.
మా బిడ్డ చూడు ఎట్లా తాగుతుంది ఇప్పుడు.
ఆ ప్రిన్సి తాగుతాను, తాగమ్మా తాగు, కళ్ళు తాగు. గిర్న తిరుగుతా కళ్ళు తాగుతూ ఇప్పుడు. తాగు తాగు ప్రిన్సి, మీ డాడీ తెలవాలి.
వద్దా? పప్పులా? పప్పులు తిందా?
ఆ పప్పులు తిను, కళ్ళు తాగు. వద్దక్క నాకు వద్దు, ఇప్పుడే తిన్నా నేను.
తీసుకో. అయ్యో కొంచెమే కొంచెమే, నీకు కొంచెమే వచ్చు.
అడిగి ఇట్లా బదిలాడించుకోవడం నాకు ఇష్టం అన్నట్టు.
దా నాని
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఈ కళ్ళు తెచ్చి వస్తే మస్తు గుర్తుంటుంది.
ఉమ్.
నేను ఎవరికో తీసుకుపోయినా, చిన్నమామ కూడా శోభక్కకి తీసుకుపోయాడు.
దా.
శోభక్క ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు తీసుకొని పోయినా, మస్తు గుర్తు చేస్తుంది. నేను నేను ఇట్లా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు చిన్నమామ వచ్చి తీసుకుపోయినాను.
ఇగో పప్పులాంటి తిందురా.
పోరా పప్పులు తిని పో, పో నాని పోరా.
రా.
దా
కళ్ళు తాగుతావు మరి?
దా
నీకేంది అక్క తీసుకోవచ్చు.
ఆయనకు ఒక్కటే బాటిల్ తెచ్చినవేందాక? మూడు మూడు లీటర్లు తీసుకురావాలి.
ఆడ తీసుకోతాను.
ఓకే ఓకే.
చిన్న బొమ్మ బిడ్డ ఇట్లా
ఏ ఇప్పుడు ఇలా ఇలా ప్రోగ్రామ్ మొత్తం అదే పెట్టుకురా. ఎవరెవరు ప్రెగ్నెంట్లో అలా కళ్ళు తాగిపియాలా? ఎలా ప్రెగ్నెంట్ వాళ్ళందరూ కళ్ళు తాగిపిస్తారు ఈరోజు.
తీసుకో నువ్వు కూడా
నువ్వు తాగు.
తిను. ఆ పప్పు అది
ఇగో కొంచెం పోస్తున్నా, చెరు కొంచెం తాగు.
తాగుతావా? తాగు కొంచెం తాగు. వెరీ గుడ్ బై రను.
అయ్ కొంచెమే కొంచెమే.
ఎట్లుందిరా? ఇంకొంచెం ఇక
కొంచెం
ఇగో
అది తాగరక్క. ఇంకా తాగు కదా అయిపోయింది మన పని క్లోజ్ క్లోజ్.
ఇట్రా ఇట్రా
కొంచెం తాగే ఏ క్రియాంశ్ తాగే, కొంచెం తాగే. ఇచ్చుడే ఇచ్చుడే బంగారు కొంచెం తాగే.
నువ్వు తాగు ఫస్ట్.
అయిపోయింది. పప్పులు తిని మరి. నాని తమ్ముడు కూడా కొంచెం పప్పులు ఇరా.
పైన నీకట
ఏ వద్దు అన్న తాగటి ఎలా
ఉపవాసం ఇవ్వాలి.
ఈరోజు ఏం తాగుదావు అన్న? రైట్.
తీసుకో.
ఓ ప్రిన్చి ఎట్లుందిరా?
తీసుకో నువ్వు కూడా.
నాకు వద్దు, నువ్వు తాగు, కొంచెం తాగు.
కాదు తాగుతుందా ఏమి నిజంగానే? ప్రిన్చి తాగుతాను
అయిపోయి
తాగిందా ఎప్పుడన్నా? ఓ అక్క మరి మీ మరిది ఏం లేదుగా, మా బిడ్డకు తాగిపించారని మొత్తుకోగల.
ఏమో
ఏమైంది రే తాగినావా?
తాగి వంటది.
తాగు తాగు, మంచిదమ్మా కళ్ళు మంచిగా తాగు, ఏం కాదు తాగు.
తాగు తాగు ఏం కదా.
మీ బిడ్డనేమో తాపియకు, మా బిడ్డలేమో తాగుతారు.
తాపి ఇప్పుడు కూడా తాపిమంటున్నా. అరే నాన్నట తాగరట తాగరా.
వాళ్ళు తాగరు కదా.
ఏమా
చూసినావా మా బిడ్డే తాపి ఇప్పుడు నీకు ఇప్పుడు తాగిపియాలి, ఇప్పుడు తాగిపిస్తాం, ఎప్పుడు తాగిపిస్తాం.
కొంచెం తాగు.
కొంచెం
ఆడు మూతికాడ పెట్టుకొని తీసేసిండు ఇప్పుడే. పిలిచి బాగుందా పిలిచి? తాగు తాగు ఇంకొంచెం పోయేలా
చావ్ చావ్
కొంచెం తాగిపోయినాయి కొంచెం
వద్దు.
ఇంకా
గ్లాసు తీసుకోవచ్చు.
తొందరగా
వాడు వరంగల్ పోయిండట.
ఎప్పుడు
నేను పొద్దున్న లేసాడికే పోయినాడు, భద్రకాళి టెంపుల్ పోయారట.
కొంచెం దా.
అదే స్టేటస్ చూసిన ఇప్పుడు అదేనా?
ఏ ఇది భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ అది. అంటే పోతా పోతా చూసుకుంటా చూసుకుంటా పోతున్నట్టు. ఇస్తారా?
రెండు గిట్ల అయిపోయినాయి.
అయిపోయినాయా? తిన్నావారా? ఏం తిన్నావురా?
తింటా
ఎప్పుడు తింటావురా?
ఇప్పుడే
ఇప్పుడు
దా. ఏమండినావురా? అయిపోయిందా వంట?
అయిపోయింది బావ, ఇడ్లీలు చేసిన, టిఫిన్ అయిపోయింది, వంట వేయాలి బావ ఇంకా.
అయితే టిఫిన్ అయిపోయినాక చేస్తే అయిపోతుందిలే. తాత ఎటు పోయిండ్రా క్రియాంశ్?
షర్ట్ కడిపోయాను.
ఇంకెప్పుడు వస్తాడు షెడ్ కాడికి వెళ్ళి? ఓ nine thirty time. Oh my god, nine thirty. అబ్బా పరుపు అయితే మంచిగా ఉంది నిజంగా. పండు కూడా మస్తు జబర్దస్త్ నిద్ర పడుతుంది. ఏందిరా అది? What is your ఏషం రే? బకెట్ కిట్ కట్ బకెట్ kit bucket kit bucket kit. ఇక్కడ నానియానికైతే పేర్లు దూడడం అయితే స్టార్ట్ అయిపోయింది. అరే దొరుకుతున్నాయారా? ఏమైనా వచ్చినాయారా?
చాలా అయినాయి బావ, పేర్లు దొరికినాయి.
దొరికినాయా?
ఆ,
ఏమైంది? ఆగ్రా ఇక్కడ పెళ్ళి చూస్తుంది. వచ్చినాయి ఒకటనా? బయటకు వెళ్ళినా నాని వెళ్ళినా చూపి.
కిందికి వస్తాయి కదా బావ ఈడ.
అరే కిందికి వస్తాయి కదా.
ఆ.
ఆహా ఓకే ఓకే కానీ చేసేయరి. ఏ క్రియా షై లోపల రారా నడు అందరు చల్. బట్ ఇది లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, అందరు చల్ నడు. గుండు ఏంది?
నువ్వే
నేను ఏడికి పోతలే, నీకెందుకు?
నువ్వే
నేను ఏకిపోతలేనే, నువ్వు ఇంట్లోకి పో.
నువ్వే
నేను ఏకిపోతలే, నువ్వు ఇంట్లోకి పో.
నువ్వే
నేను ఏకిపోతలే. ఏకలే ఏకలే ఏకిపోతలే పోరా. ఏరికి లేదు. చెప్పు జ్యోతి, బాగున్నావా జ్యోతి?
మంచిగున్నా.
చెప్పు జ్యోతి.
రేపు బిడ్డు బిట్టు బర్త్డేనంటగా.
అవు అవు జ్యోతుల ఎవరు సప్నల మామూల కొడుకు కదా,
ఆ ఆ అయితే ఆ ఫోన్ చేసి ఫోన్ చేసింది పిన్ని.
సప్న వాళ్ళ బొమ్మరిది బుడ్డోడు, నా తమ్ముడు అవుతాడు. చేసిందా? నా కూడా బాబాయ్ చేసిండు. నా ఫోన్ రోజు స్విచ్ ఆఫ్ వస్తుందట.
ఉమ్.
అయితే నేను రాత్రి తొమ్మిది గంటలకు స్విచ్ ఆఫ్ చేస్తున్నా,
ఎందుకు?
నిద్ర వస్తలేదని, నిద్ర డిస్టర్బ్ అవుతుందని తొమ్మిది గంటలకు స్విచ్ ఆఫ్ చేస్తున్నా.
ఉమ్. ఉహు.
పొద్దుగల ఏడు గంటలకు ఆన్ చేస్తున్నా రోజు.
ఉమ్.
పాపం బాబాయ్ రోజు నాకు తొమ్మిది తర్వాత ఫోన్ చేస్తుండట.
అయ్యో.
ఇక ఇప్పుడే పొద్దుగల చేసిండు. ఏమన్నా జ్యోతి?
ఉమ్. ఏమనలే రమ్మన్నది. మేము కూడా వస్తాము, పోయేటప్పుడు చెప్పుర్రి.
పుర్రి మీతో నాకేం జ్యోతి?
కార్లు ఏ మాకు తెలియదు అన్నట్టు అంత దూరం బండి అంటే ఇబ్బంది అవుతుంది.
అవును
కార్లు వస్తాం.
కార్లో పోతారా?
మీరు పోరా? పోతారా అని అనుకున్నా.
నా నా తిరుగుడు అర్థమవుతుందా జ్యోతి నీకు కొంచెమన్నా? ఇంట్లో ఉంటున్నానా అసలు?
ఉమ్. అబ్బా,
నేను పోతలేను ఎటు
సరే పోయేటప్పుడు అయితే చెప్పుర్రి.
జ్యోతి, నేను పోతలేను. మీరు ప్లాన్ ఉంటే కనుక మీరు నాకు చెప్పకుండా సపరేట్కి వెళ్ళిపోరు. నేను ఎట్టైనా పోతే నీకు చెప్పోతున్నా.
ఏమేం తెలియదు, మీరు అటే పోతారు కదా, మేము కూడా వస్తామని చెప్తున్నాం.
నోరు జాగ్రత్త, అర్థమవుతుందా?
ఉమ్.
ఏం ఆడుతున్నావు?
మంచిగానే మాట్లాడుతున్నాం.
తిన్నావా?
తినలా.
మంచిగా ఉన్నావా?
ఏ లాస్ట్ టైం కూడా అమ్మ బర్త్డేకి చేసిర్రు కానీ అప్పుడు మేము ఇల్లు కడుతున్నాం, పోలేముగా.
అదే ఫోన్ చేసింది లాస్ట్.
మీకు కాదు జ్యోతి, మీకు మీరు చెప్పారు కదా, మీకు పోవాలనిపిస్తే మీరు ఊరి, మీకు పోవాలనిపిస్తే మీరు ఊరి.
చెప్పిరన్న. అరే మేము ఇస్తలా నీకేమన్నా?
నేను పోతలే జ్యోతి.
మాకు తెలియదు అది ఏడుందో. మాకు బండి మీద అంత దూరం ఇబ్బంది అవుతుంది. నిన్ననే పోయేసి వచ్చింది బండి మీద.
నానియానికి ఎగ్జామ్స్ ఉన్నాయి. నేను తిరుపతి పోయే నాలుగు రోజులు అటు పోయినా, దాని తర్వాత ఇటు సిద్దిపేట తిరిగినా, ఇటు ఇటే తిరుగుడు అవుతుంది.
ఉమ్,
కానీ నాన్నగానికి ఎగ్జామ్కు వాళ్ళ అమ్మ లేదు, ఇక్కడ ప్రొసీజర్ ఎట్లుంటుంది చెప్పు.
ఉమ్, ఉహు,
రేపు స్కూల్కి వెళ్ళి వస్తాం, పోతాం, మంచిగా ఉంది. ఆ నైట్ మళ్ళీ ఎట్లా వస్తాం చెప్పు?
ఉమ్,
బర్త్డే పోయేసరికి ఏ టైం అవుతుందో
ఉమ్.
మరి.
మరి ఎట్లా?
అందుకనే అటు నుంచి సప్నను పంపిస్తాం, కానీ ఇటు నుంచి మీరు ఊరి,
ఉమ్, మేము ఎట్లా పోవాలి?
మీరు బండి ఊరి.
ఉమ్, సరే పోయేదంటే అయితే ఫోన్ చేయి.
జ్యోతి నాతో పెట్టుకోకమని చెప్తున్నా, అందుకనే పోతే ఉంటే మీరు వర్రి. ఒక పని చేయరు, పెద్దమ్మని ఇంటికాడ బండి పెట్టారు సిటీ పోయి, వాడికి వెళ్ళి ఆటో బుక్ చేసుకోరు, క్యాబ్ బుక్ చేసుకోరు అంటే డైరెక్ట్ వాళ్ళ ఇంటికే పోతారు.
ఉమ్, ఉమ్,
అయినా ఇంటికాడ కాదు, ఫంక్షన్ హాల్ అట ఏదో హాల్.
ఉమ్. ఫంక్షన్ హాలేనట, మీరు వస్తారు కదా, మీ ఎంబడి పడుతుంది అని అన్నది.
మేము వస్తలేము, ఆమె డైరెక్ట్ చెప్పలేం కదా మేము వస్తలేము జ్యోతి అని. పిని మేము వస్తలేమంటే హట్ అవుతారుగా.
ఉమ్, సరే తీసేద్దాం.
చూద్దాం కదా పోరి సపడేగా, మీకు చెప్పినట్టు పోవాలి జ్యోతి, అట్లా ఉండొద్దు.
పోవాలి కరెక్టే కానీ ఇప్పుడు నిన్ననే గంట దూరం పోతుంది మేము.
ఏడు వేరు అవును, నేను ఎటు వేరు జ్యోతి?
బల్కంపేట పోయినాం, బియ్యం పోసినాం, మంకాలు
బల్కంపేట పోయిరు, బియ్యం పోసిర్రు, కట్టమైసం పోయిర్రు, మాకు చెప్పిరా జ్యోతి?
కట్టమైసమ్మ కాడ చెప్తాం, ఎవరికి చెప్పలేము నిన్న.
మంచి దావా చేస్తారు అన్నీ కలిపి.
ఏ ఇద్దరమే పోయినాం, పోసినాం, మొక్కు చేసుకున్నాం, వచ్చినాం.
ఆహా, చెప్పకుండా పోతురుగా.
ఉమ్.
మేమైతేనేమో చెప్పి పోవాలి ఏడు పోయినా
ఏ విచిత్రంగా ఇప్పుడు కట్ట మీద చేస్తాం, అప్పుడు చెప్తాం తీ.
బిత్తురనే.
పెద్ద దావతుంది అప్పుడు.
దావత్ వచ్చేనమ్మో, దావత్ వచ్చేనమ్మా.
ఉమ్, ఉమ్.
సరే తి తింటున్నా నేను, తినగే
నా ఫోన్ సరే తీ.
నేను చెయ్య అయినా కానీ పోర్రి, మీ పోయేట పోరి లే, ఇష్టం మీ ఇష్టమే, నేనేం చెప్పలేను నీకు.
ఏదో ఒకటి చెప్తాను.
జ్యోతి నేను వస్తలేను, మీ ఇంటి మీ మీ ఇష్టం ఉంటే మీరు ఊరి, లేకపోతే లేదు, నాతో పెట్టుకోకరు. ఒకవేళ పొరపాటున వస్తాను అనుకుంటే నేను అప్పుడప్పుడు కూడా ప్రిపేర్ అయ్యి ఉరుకుతా, కానీ నాతో మీరు పెట్టుకురు అనుకో ఆగమే పరిశాన్ అవుతుంది, మనం అలా మోసం చేసిన నన్ను తిడతారు.
గదే మరి ఏదో ఒకటి చెప్తాడు కదా అని.
గదే మరి నేనేం చెప్తున్నా, నేనేం చెప్తున్నా జ్యోతి?
చాలా.
ఉమ్,
పో సపరేట్గా మీకు చెప్పిరుగా, మీరు సపరేట్గా పెద్దమ్మని ఇంటికాడ లేకపోతే శామకలు ఇంటికాడ బండి పెట్టుర్రి, కథ మాడికెళ్ళి క్యాబ్ బుక్ చేసుకుని పోరు సపరేట్గా, బెస్ట్ అది. ఒకవేళ వస్తున్నారు అనుకో, పొరపాటున మేము వచ్చినాం అనుకో, వస్తప్పుడు మిమ్మల్ని ఎక్కించుకొని వస్తాం, రాలేదనుకో మీరు వచ్చి మళ్ళీ బండి తీసుకొని రావచ్చు.
సరే
సమజోత?
సరే పొద్దునే చెయ్యి, ఏ విషయం?
పొద్దున స్కూల్ పోతుంది మా నాన్నగారు, ఎగ్జామ్ ఉంది ఆమెకు.
హాఫ్ డేనే స్కూల్.
హాఫ్ డేనా?
రేపు నుంచి ఎగ్జామ్స్.
సరే తీ. ఓకేనా?
సరే తీ, చేస్తా.
తిన్నావా జ్యోతి?
తిన్నా.
ఏం కూర?
బెండకాయ.
బెండకాయ, గుండకాయ, జ్యోతినా
గుండకాయ.
గుండకాయ. ఇంకా
సరే ఏం లే.
సరే బాయ్.
బాయ్.
మాట్లాడు బాయ్. ఇగో నాయన మాట్లాడతాడు నీతోటి. తీరా
జ్యోతి చెప్పు.
చెప్పు.
తిన్నా?
హలో అత్త, తిన్నావా?
తిన్నా నేను. తిన్నావా?
తిన్నా.
ఏం చేస్తున్నావు? తమ్ముడు తిన్నాడా?
తిన్నారు.
ఈడ్రా తమ్ముడు, ఇటు వెంట్రీడు.
నేనేం చేస్తున్నా?
ఇంట్లోకే పోయింది.
సో ఫ్రెండ్స్ మళ్ళీ షెడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఏ క్రియాంష్ గుడ్ మార్నింగ్. వా నీట్గా అయిపోయినవరా. యాక్చువల్లీ ఏంటంటే ఏ ఆగ్రా పెద్ద పెద్దది అదేది అవో ఇది కుర్కుజు వచ్చింది. ఇక లేస్తలేదు, కూర్చొని లేస్తలేదు, కుర్కుజు వచ్చింది అంటారు దాన్ని. ఇక దాన్ని తీసుకొచ్చి ఇక్కడ గుడ్లు వేసి గుడ్లల్లా ఈరోజు మంచి మంచి రోజేనా ఆదివారం?
ఆదివారం.
ఆదివారం మంచి రోజే. సో ఇప్పుడు గుడ్లు వేసి ఓ పప్పాజీ దగ్గర దగ్గరికి లొంటలెట్టుకు ఉండాలి వాటికి ఉంటుందా?
ఉంటుంది మీకు. మన
రైట్. ఇంట్లో వేసి దాన్ని పొదిగేస్తాం అన్నట్టు. ఇరవై ఒక రోజుకి పిల్లలు చేస్తుంది. ఎన్ని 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 గుడ్లు వచ్చినాయి? పదకొండా? పెద్ద గుడ్లు పదకొండు వచ్చినాయి ఫ్రెండ్స్.
పదకొండు.
చిన్న గుడ్లు ఏమో అది పెడుతుందా? అది
మొత్తం వేద్దాము. అది ఏదో వేడబెడుతుందో మొన్న.
మొత్తం వద్దు, అది ఎట్లయినా మళ్ళీ కురుకుజు వస్తుందిగా.
ఏమో చూద్దాం.
వద్దు వద్దు, దాన్ని దీనికి వద్దు, మొత్తం వేస్తావా?
అవును, వేసేద్దాము.
దాడు దాడు
ఎన్ని ఉన్నాయి మొత్తం ఇప్పుడు?
చూద్దాం.
దాడు
ఏంది ఏంటిది అది?
గలంగా.
ఏంటి చెప్పది క్రియాంశ్?
గుడ్డు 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 కదా ఇవి అందయ్యాలి.
ఏంటిది అది? ఏ క్రియాంశ్ ఏంటిది అది? ఏంటంటే ఎందుకే
నీళ్ళల్లో వేసుకోవాలి. అయినా మంచిగా
అన్ని మంచిగా నీళ్ళ లేసుడు ఏమవసరం లేదు,
సరే నేను అలా.
వేస్తావా?
నేనే వేస్తా అందులో.
వేస్తావా? అగా అగా. ఏ ఏయ్ మంచి ఏ
ఏయ్ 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 ఫస్ట్ చెయ్యి, మంచి చెయ్యి, మంచి రావాలి రే.
అట్లేదు నేను.
మెల్లగా పెట్టాలి, మెల్లగా పెట్టాలి, మెల్లగా పెట్టాలి.
నన్ను తినే.
రెండు కాదు చిన్న అన్ని అన్నీ వేస్తున్నావా? కాదే మళ్ళీ మాకు పిల్లలు ఏర్పడైనా నా వద్దు.
పెద్ద
ఈ మనిషి రాను రే ఎత్తేసిండా? పెద్దదా చిన్నది? అది చిన్నదేనా?
చిన్నది
అది పక్క పెట్టాలని ఇంటికి తీసుకో.
చిన్నది.
ఒకదాని మీద పడ్డది.
అయ్యో పడ్డది కదా.
రెండా? అయ్యో పెద్దది కూడా స్మాష్ చేసిండా.
పోతుందంటావా? అది ఉంటుందా పోతుందా?
పోతుంది తీసేయి, వద్దు వద్దు తీ. ఇరవై రోజులు ఏడాగుతుంది.
సరే.
రెండు గుడ్లు స్మాష్ చేసిన వారా బిడ్డ బాబు. ముట్టుకోకు నువ్వు, గుడ్లు ముట్టుకోదు సరేనా? చిన్న ఏకే నా మాట నువ్వు.
చిన్న వేస్తలేనా?
ఇది చిన్నదిగా
కాదు.
చిన్న
ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది పది తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది తొమ్మిది.
తొమ్మిది ఎందుకు సార్?
ఐదు ఐదు పది పదకొండు ఉన్నాయి. అంటే చిన్న గుడ్లే వలిపోయినాయి ఇప్పుడు. కాదే ఇది చిన్నది కాదా?
పెద్ద కూడా పోయింది ఒకటి.
ఒకటి పెద్దది పోయింది. ఇగో ఇది చిన్నది చూడు, చిన్నది వద్దు, చిన్నది వేయనే కింద.
అదే చిన్నది ఉండండి. ఏ ఏమంటే అరే ఏమైతుంది సార్?
ఇక అటు ఇట్లా పట్టుకు చెప్తా, చిన్న వెయ్యకనే వేయకు, వద్దు.
అది మాట్లాడుతుంది.
One two three four four పది అయినాయి ఎగ్జాక్ట్ పది. ఇది చూడు ఇట్నే ఉండనా?
పోతుంది.
నాలుగు ఐదు ఐదు పది అయినాయి. చలో పదిటిని
ఇవి రెండు తీసుకుపోవాలి. ఇది ఎందుకు?
అన్నీ ఎందుకు పెడుతున్నావు మళ్ళీ తీసి ఇంటికి తీసుకో, ఆమ్లెట్ వేసుకుందాం ఇప్పుడు. చూసినావా దేవుడు భగవాన్ ఉపర్సే దేక్తారు అయితే. ఫస్ట్ మీరు మనుషులు తినరు రా భయ్, మనుషులు తినిరు అన్నట్టు.
అంతే అట్లే కోడి
కోడి ఆడ ఇప్పుడు ఎడ పెడితే దాన్ని.
దీన్ని పెట్టి దాన్ని మా మీద పెట్టద్దు.
Okay right. So friends మా నాన్న ఫస్ట్ కోళ్ళు పొదిగేస్తుండు. ఎన్ని గుడ్లు ఎన్ని పిల్లలు చేసావు చూడాలి ఫ్రెండ్స్. ఏ ముట్టుకోకి నువ్వు నువ్వు వలగొట్టినావు, మంచి మంచి గుడ్లను వలగొట్టినావు నువ్వు. ఓ ఇవి ఇట్లా ఇట్లా ఎందుకు చేస్తారు నాయన?
అది కోడి దింపుతుందా గుడ్డు దింపుతలేదా అని తెలుస్తుంది.
మరి ఓమన్నారా నువ్వు ఏం రాస్తున్నావు తెలుస్తుందా?
అది ఇట్లనే.
డాక్టర్ గుర్తులు వేస్తున్నావు నువ్వు, డాక్టర్ సింబల్ అది తెలియదా దానికి? తింపుతుందా తింపదా? ఇరవై రెండు రోజులా ఇరవై ఒక్క రోజులా?
ఇరవై ఒక్క రోజు.
ఇరవై ఒక్క రోజు ఫ్రెండ్స్ పది గుడ్లు వేసినాం. ఇరవై ఒక్క రోజుకి ఎన్ని గుడ్లు వెళ్తాయో చూద్దాం. ఇక ఎన్ని పిల్లలు వెళ్తాయో చూద్దాం. ఒక్కొక్క గుడ్డు కాస్ట్ వచ్చేసి ఐదు వందలు. పిల్ల చేస్తే పిల్లల తల్లి అయితేనే అంటే పిల్లలేమో పది రోజుల పిల్లలు అయితే వెయ్యి రూపాయలు ఒక్క పిల్ల, ఎందుకంటే పెద్ద పిల్లలు కాబట్టి. చూద్దాం. ఏమైంది? పెట్టిందా? మరి పెట్టని ఎందుకు తీస్తున్నావే? ఓ పాపాజీ పెడతా, రేపు కూడా పెడుతుంది ఇంకోటి. నాన్నారు వావ్ ఇంకో గుడ్డు పదకొండు అయినా ఎగ్జాక్ట్గా దేవుడికి పెట్టినట్టు పదకొండు రూపాయలు పెట్టినట్టు ఉంది పరిస్థితి. పది మట్టం కాకుండా పదకొండు అయినాయి. సో పన్నెండు గుడ్లు పెట్టింది మొత్తము. అయితే ఒకటి పలిపోయింది, కిరాంచి వలగొట్టిండు. కురుకు వచ్చిందని నీకే తెలిసేది
ఏ లేవలే ఇప్పటిదాకా మరి.
మరి ఇప్పుడు లేచింది కానీ ఏ వేస్ట్గా.
అదే ఏం కాదు చూద్దాం.
మా నాన్న అది కురుకు వచ్చింది రాసా మీరు రాసామంటే ఉరికి వచ్చినాం. అదేమో కురుకు జోలే ఏం చేయలేవు. కురుకు వస్తే ఇట్లా లేవది, ఇట్లా నిలబడనే నిలబడదు అది. ఎడివేను నువ్వు వివరాకి ఎడివేను గుడ్డు పెట్టి వచ్చినావా అంటుంది అది. ఇదే గుడ్డు పెట్టిన కోడి. ఏమైంది క్రియాంశ్ పోయా? కాదు నాయన అది కరెక్ట్ చిన్న కోడి ఏడబెట్టిందంటావు, దొరుకుతాయి ఇలా? ఈ మూలకైతే లేవు, ఈ మూలకు లేవు. ఓ నానాజీ ఓ ఇక్కడ రెండు ఉన్నాయిదా.
తాతదా రెండు ఉన్నాయి లేదా? అవి రెండు ఉన్నాయి ఇక్కడ.
హలో.
చూసినావా? నువ్వు మర్చిపోతున్నావే, అది పెడుతుంది కానీ నువ్వు చూస్తలేవు దాన్ని. ఈడ పెట్టింది ఈడ పెట్టింది అంటావు.
ఆడ రెండు రోజులు మనం పెట్టి తీసి
అది రెండు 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 ఉన్నాయి మళ్ళీ. అది కట్టితే కట్టతోటి తీద్దాం.
అనుకో.
అమ్మో అటు ఒక్కటి పోయింది. ఈ ఏరియా మంచిగా ఉంది ఇట్లా. ఫోన్ లైట్ ఆన్ చేసి తీసుకోవడం. అరే రే అటు పోతున్నాయి ఇవి. ఇట్రా ఇట్రా ఇట్రా.
వస్తుంది చిన్న కోయి
అమ్మో అంతలేదే,
ఏడుంది అది?
గిట్రా నా చేయి అంతలేదు. చిన్నగా ఎందుకు లేదు, మంచిగా ఉంది సైజు.
మంచిగా పెడుతుంది.
నువ్వు చిన్నగా ఉందా నువ్వే అంటున్నావు, ఇది సైజు మంచిగా ఉన్నాయి ఇవి. రైట్ చిన్నవి. ఆహా నాన్న అన్నట్టు ఇది కొంచెం పెద్దగా ఉంది అన్నట్టు, అంతేనా? ఏం పెద్దగా లేదు, సేమ్ సైజే ఉన్నాయి అసలు. ఓయ్ ముట్టుకోవద్దురా, నువ్వు అలా కొడుతున్నావు, ముట్టుకోకు. దొరికిందా? మెల్లగా దొరకలేదా? ఇప్పుడు చిన్న ఎన్ని ఉన్నాయి చూడు, పదైనాయి అవి కూడా కాలే.
అదే కాలే.
ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉంటాయి అనుకుంటున్నా తెలుసు.
ఐదు
ఎంత చూడు, ఎనిమిది ఉన్నాయా ఏడు ఉన్నాయా?
ఏడు.
ఏడు ఉన్నాయా? అయితే ఎనిమిది ఇట్లలో ఒకటి వలగొట్టిండు ఐదు. పెద్దది ఒకటి వలిపోయింది, చిన్నది ఒకటి వలిపోయింది.
ఇది ఒకటి పెద్దగానే ఉన్నట్టు.
ఇటు తీసుకురా మరి. మరి పెద్ద గుడ్డుగానే అది
అది కదా
పెద్దది కాదు. ఇప్పుడు ఇది ఇంట్లోకి వెళ్ళి తీసింది కూడా ఇదే సేమ్ ఉన్నాయి కానీ నువ్వు అందుకనే రెండు ఒక్క దగ్గర పెట్టకు నాన్న అని మూడు రోజుల నుంచి చెప్పినా నేను.
వేసేద్దాం, ఇది వేసేద్దాం.
వద్దు వద్దు నాడు ఈ రెండు పట్టుకొని పోదాం పక్కకి నుంచి దారా. ఈ రెండు పట్టుకుని పంప. మనం ప్యూర్ నాటుకోడి గుడ్డుని ఎంచుకొని తిందాం. మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, ఇట్లా ప్యూర్ నాటు కదా, మస్తు ఉంటాయి. చూద్దాం ఇలా ఫ్రై చేద్దాం. ఎగ్గాయ కాలుతుందా? జాగ్రత్త, కాలుతుంది. కాలుతుందా? ఎట్లుందిరా? సూపర్ ఉందా? సూపరా? సూపర్ ఉందా రా? మంచిదా నానే? టేస్ట్ చేయ నాని.
నేను తినలేం కదా డాడీ.
టేస్ట్ చేయి డాడీ, టేస్ట్ చేయి.
తిను.
తిను ఒకసారి. ఎట్లుంది డాడీ? సూపర్ ఉందా? నాటుకోడి ఎగ్స్ రా ఇవి, అట్నే ఉంటాయి, సూపర్ ఉంటాయి. కోడి కాదురా అది, కోడి ఎగ్గు. పిన్నేది
పిన్ని ఇంట్లో.
మరి పిన్ని తినదా అట్నా?
నువ్వు ఒకసారి నేను ఒకసారి.
నాని నీ టూ టైమ్స్ అయిపోయింది, తమ్మునికి గాను. ఏ నువ్వు స్పూన్ తీసుకొని తినవారా? ఒకసారి స్పూను నాని, ఆడ తిన్నాక మళ్ళీ నీకు స్పూను. తమ్ముడు ఒకసారి స్పూను, నీకు ఒక స్పూను. ఎట్లుందిరా?
నేను ఒకసారి.
సూపరా? Very good. Nani నువ్వు ఒకసారి. సూపర్ కదా? ఏమైంది?
పొద్దుగాల ఏమంటారు ఇప్పుడు పన్నెండు గంటలకు మనం అటు పోయినప్పుడు.